Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంక ఇవైతే నువ్వులైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సిమ్మిడి కోసం రేపు నాగుల చవితి కదా, ఇంక సిమ్మిడి అయితే చేద్దామని చిన్న వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చిమ్మిడి మనం పల్లెటూరు స్టైల్లోని మిక్సీలో చేసుకున్నా సరే మనం దంచుకున్నట్టు వస్తుంది అనమాట. మన సైడ్ అయితే పల్లెటూరులోని రోట్లో వేసి దంచుతారు కదా, అదే స్టైల్లో వస్తుంది అనమాట. ఇలా చేసి చూడండి, చాలా క్రంచీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నాగుల చవితి ముందు రోజు అయితే మేము చేసుకుంటాం అనమాట. నేనైతే 1 కేజీ నువ్వులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కొన్న నువ్వులు అయితే కాదు, పండినవి అనమాట. ఇంక ఇంటికాడ నేను తీసుకొచ్చినవి ఉంటే ఇంక అవే చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇలాగైతే నువ్వులు అయితే వేపేసుకొని ఇలా కాటన్ క్లాత్ మీద అయితే వేసేసుకోవాలి. అంచనాగా నేను 1 కేజీ నువ్వులు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ బెల్లం నేను ఎంత పడుతుంది అంత అంచనాగా వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకైతే ఇంక ఇందులో చిమ్ముడు అయితే తీసుకుంటాను. మిక్సీ అయితే రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంక వీడియో చూసేద్దామా? ఇలా మిక్సీని అయితే తీసుకొని ఇందులోకి మనం సరిపడిన నువ్వులు అయితే వేసేసుకుందాం. నేను చేత్తో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా స్టాండ్ అయితే ఇరిగిపోయిందనమాట. నేను సెల్ల పెట్టినప్పుడు అయితే 2 స్టాండ్లు అయితే ఇరిసేసాను ఫ్రెండ్స్. యూట్యూబ్లో సక్సెస్ రాకపోయినా సరే టైపాడ్ స్టాండ్లు అయితే 2 అయితే పగలగొట్టాను. ఇంకా మా హస్బెండ్ బుక్ చేయమంటే తిడతారని నేనే చేత్తో తీసుకుంటున్నాను. ఇంక ఇలా పెట్టేసి మనం మిక్సీ అయితే ఆడేసుకుందాం. మొత్తం పొడవులాగా అయిపోకుండా మనకి ఇలాగ లైట్గా నలిగితే సరిపోతుంది అనమాట. మళ్ళీ మెత్తగా నలిగిపోతే మనం బెల్లం వేసినప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే బెల్లం యాడ్ చేసుకుందాం. ఇలా కొద్ది బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇంకా మనం నువ్వులన్నీ కూడా ఏపినవి ఉంటాయి కదా, అందులోకి మొత్తం ఇలా సొంగూరు నువ్వులు సొంగూరు బెల్లాన్ని యాడ్ చేసుకొని మనం మిక్సీ పెట్టేసుకొని ఒక తెప్పల్లోకి అయితే తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అంతా ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంత ఎక్కువగా ఎందుకు చేశానంటే ఫ్రెండ్స్, ఇంకా క్వార్టర్లో అయితే పెంచుతానమాట. రేపు మేము ఇంకా పాలేస్తాం కదా పుట్టలో, ఇంకా అందరూ విచిత్రంగా చూస్తారు. ఇంకా నేనైతే దీన్ని ప్రసాదం కింద అయితే క్వార్టర్లో పెంచుతానమాట. ఇంక హిందీ వాళ్ళు అయితే ఎవరు చేసుకోరు కదా ఫ్రెండ్స్, ఇంక అందుకనమాట. కానీ ఇది మిక్సీ పట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయితే పెట్టింది ఫ్రెండ్స్. మిక్సీ టైట్గా పట్టేసి 4-5 సార్లు అయితే ఆగిపోయింది. మనం దంచుకుంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్, కానీ మనం దంచుకున్నట్టు అయితే మాత్రం రాదు కదా ఇక్కడ. చూసారా, ఇంకా మన మిక్సీలో కూడా సిమ్మిడి అయితే చాలా సూపర్గా అయితే వచ్చేసింది. మొత్తం చేశాకైతే చూపించేస్తాను. ఏదైనా సరే మనం ఇంటికాడ రోట్లో వేసి దంచుకున్న సిమ్మిడి అయితే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంక ఇలా మొత్తం లడ్డూలు అయితే చుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ లడ్డూలు అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా తక్కువ చేశాను, ఇంకా పిండి ఉందన్నమాట. నైట్కి అయితే చేస్తాను. ఇంకా వీడియో నచ్చిలా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.